హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం నిమ్మకాయతోటి నిల్వ పచ్చడి చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఈ విధంగా ఉన్న నిమ్మకాయలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్ తోటి తుడుచుకోవాలండి. ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. కొంచెం తొక్క పలుచగా ఉన్న నిమ్మకాయలు అయితే ఎక్కువ రసం వస్తాయండి. ఒక్కొక్క నిమ్మకాయని ఇలా 8 బద్దలుగా కోసుకోవాలి. చూసారు కదా, వీటిని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయలు మొత్తాన్ని మనకి కావలసిన సైజులో కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఒక్కొక్క నిమ్మకాయ 8 ముక్కలు అయితే సరిపోతుందండి. ఈ విధంగా నిమ్మకాయలు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న నిమ్మ ముక్కల్లోకి ఉప్పు వేసుకుని ఒక గాజు సీసాలో పెట్టుకోవాలండి. నేను తీసుకున్న నిమ్మకాయల్లో రసం ఎక్కువగా ఉన్నాయండి, అందువల్ల నేను విడిగా రసం వేసుకోవట్లేదు. ఒకవేళ మీరు తొక్క కొంచెం దలసరిగా ఉండి రసం తక్కువగా వచ్చే కాయలైతే 100 కాయలకి ఒక 25 కాయలు రసం వేసుకోవాలి. మిగిలిన వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇందులో ఎటువంటి నిమ్మరసం వేయట్లేదండి. అలాగే 4 లోటాల ముక్కలకి నేను అర లోటా కల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసి వీటిని ఒక 3 రోజుల పాటు ఊరనివ్వాలి. వీటిని మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా 3 రోజుల తర్వాత చూసారు కదా, మనం ఉప్పు నిమ్మ ముక్కలకి సరిపడగా వేసుకుంటే బూజు రాదండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్ తీసుకుని అందులోకి నిమ్మరసాన్ని పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఎండలో పెట్టుకోవాలండి. మనం ఎండలో కొద్దిగా ఎండబెట్టుకోవడం వల్ల పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా నిలువ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ముక్కలన్నిటినీ ఇలా పిండి తీసుకోవాలి. ఈ రసాన్ని కూడా మనం ఎండలో ఎండపెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఎక్కడైనా గింజలు ఉన్నాయేమో చూసుకుని ఆ గింజల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. గింజలు ఉంటే పచ్చడి చేదుగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లో పలుచగా పరుచుకొని ఎండలో ఎండపెట్టుకోవాలి. మీకు ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజు అయితే సరిపోతుందండి. అదే ఎండ తక్కువగా ఉంటే 2 రోజులు వీటిని ఎండపెట్టుకోవాలి. వీటితో పాటే నిమ్మకాయ రసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. చూసారు కదా, నిమ్మకాయల్లోని గింజలు ఈ రసంలోకి వచ్చేసాయండి. వీటిని ఒక జల్లెడలో వేసి వడకట్టుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా జల్లెడలో వేస్తే గింజలు మొత్తం వచ్చేస్తాయండి. ఇప్పుడు ఈ రసాన్ని ముక్కల్ని మనకు వచ్చే ఎండను బట్టి ఒక రోజు లేదా 2 రోజులు ఎండపెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలు ఎండిపోయిన తర్వాత తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో ఒక హాఫ్ లీటరు ఆయిల్ వేసుకోవాలండి. మీకు నచ్చిన ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొంచెం మెంతులు, అలాగే ఒక ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయలను ఈ విధంగా దంచి వేసుకోవాలండి. వీటిని కూడా బాగా వేయించి దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇది వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూసారు కదండి, నిమ్మకాయ ముక్కలను ఈ విధంగా ఎండపెట్టుకుంటే సరిపోతుంది. వీటిని బాగా ఎక్కువగా కూడా ఎండపెట్టేయకూడదండి. ఈ విధంగా ఎండపెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజు సరిపోతుంది, లేదంటే 2 రోజులు ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా ఈ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన ముక్కల్ని కూడా మనం విడిగా ఒక గాజు సీసాలో పెట్టి ఉంచుకోవచ్చండి. మనకి కావలసినప్పుడు కారాన్ని, తాలింపుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి.
అదేవిధంగా ఇందులో అరలోట కారం వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఘాటుగా ఉందండి కారం, అందువల్ల అరలోట వేసుకున్నాను. ఉప్పు మనం ముందుగానే నిమ్మ ముక్కలు ఊరపెట్టేటప్పుడు వేసుకున్నాం కదండి, అందువల్ల చూసుకుని సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి.
ఈ విధంగా కారం కలుపుకొని మనం జాడీలో వేసుకోవచ్చండి. అదేవిధంగా మనకు కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని తాలింపు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు తాలింపు కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు ముందుగా చల్లారిన తాలింపుని ఇందులో వేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే వేయించిన ఆవాలు, మెంతుల పొడిని ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, వేసుకుంటే మరింత బాగుంటుందండి. ఈ విధంగా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆవకాయ కారం అయితే ఒక లోటా వేసుకుంటే సరిపోతుందండి. అదే కొంచెం ఘాటుగా ఉన్న కారం అయితే తగ్గించి వేసుకోండి. కారాన్ని సాల్ట్ని చూసుకొని సరిపోకపోతే మరి కొంచెం కలుపుకోవచ్చు. ఇంతేనండి, నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది నోటికి రుచిగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఏదైనా గాజు సీసాలో వేసుకుని దీన్ని మనం సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చండి. ఒకవేళ మీకు నల్లపడకుండా ఉండాలనుకుంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట ఉంచేసినా ఇది పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇంతేనండి, నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching.